రామ్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి అర్చన ఏడుస్తూ ఉంటుంది అర్చన పిన్ని ఎందుకు ఏడుస్తుంది పిన్ని అని మహాలక్ష్మిని అడుగుతూ ఉంటాడు ఇక అప్పుడే జనార్దన్ వాళ్ళు కూడా వచ్చి అర్చన ఎందుకు ఏడుస్తుంది రామ్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఏమో తెలియదు డాడీ అదే అడుగుతున్నానని రామ్ అంటూ ఉంటాడు ఎందుకు ఏడుస్తున్నావు అర్చన నీ సమస్య ఏంటో చెప్తేనే కదా తెలిసేది అని చెప్పి గిరి అంటాడు చెప్పండి పిన్ని ఎందుకు ఏడుస్తున్నారు అని రామ్ అడుగుతూ ఉంటాడు ఇందాకలా ఉష ఫోన్ చేసింది రామ్ డబ్బులు కావాలంది పాపం అర్జున దగ్గర లేవనేసరికి కోపంగా ఉష ఫోన్ కట్ చేసింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది అందులో ఏముంది మహా ఇప్పుడు ఉషకు ఫోన్ చేసి డబ్బులిస్తే సరిపోతుంది కదా రామ్ ఉషకు ఫోన్ చేసి ఎంత డబ్బులు కావాలో అంత ట్రాన్స్ఫర్ చెయ్యి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు గిరి అర్జునులకు డబ్బు కావాలంటే డాడీను నిన్ను అడగాల్సి వస్తుంది వాళ్ళకంటూ పర్మనెంట్ ఇన్కమ్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది అంటే ఏంటి వదిన ఆస్తిని ముక్కలు చేద్దామంటారా అందుకు ఒప్పుకోను అని చెప్పి గిరి అంటూ ఉంటాడు ఆస్తిలో వాటాలు చేయమంటలేదు గిరి మీకు కూడా ఇన్కమ్ ఉండాలి నెల నెల ఏదో ఒకటి సోర్స్ వచ్చేలా ఉండాలని చెప్తున్నాను రామ్ మీకు అభ్యంతరం లేకపోతే గిరిలకు కూడా ఆఫీస్ షేర్స్ కొన్నిస్తే బాగుంటుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది మీరు చెప్తే ఎప్పుడైనా కాదన్న నా పిన్ని డాడీ ఎలానో బాబాయ్ కూడా అలానే మీరు ఎలానో అర్చన పిన్ని కూడా అలానే అర్చన పిన్ని మీరేం ఫీల్ అవ్వకండి రేపు ఆఫీస్ షేర్స్లో నుంచి కొన్నిటిని మీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేస్తానని రామ్ చెప్తూ ఉంటాడు నీ షేర్స్ ఇస్తావా రామ్ వద్దు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఎవరైతే ఏంటి పిన్ని అందరం ఒక ఫ్యామిలీ మెంబర్సే కదా అంతా ఒకటే కుటుంబం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు ఆడపిల్ల అయినా సరే రేవతి కోట్లాడి ఆస్తిలో వాటా తీసుకెళ్ళింది కోసం కష్టపడుతున్న గిరి అర్జునులకు ఆస్తి ఇచ్చి మంచి పనిచేశావు రామ్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది రామ్ థ్యాంక్స్ రామ్ అని చెప్పి అర్జున చెప్తూ ఉంటుంది ఇక రామ్ డాడీ ఆడిటర్ని పిలిపించి బాబాయి పిన్ని పేరు మీద కూడా షేర్స్ ఉండేలా ట్రాన్స్ఫర్ చేపిద్దాము రేపే సంతకాలు పెడదాం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు అంతేకాదు డేట్ రేపు హోలీ పండుగ కదా మంచి రోజు కూడా అని రామ్ చెప్తూ ఉంటే అవును రామ్ రేపు హోలీ పండుగ స్టాఫ్ అందరినీ పిలిచి దగ్గరే ఓలి సంబరాలు చేసుకుందామని చెప్పి జనార్థం చెప్తూ ఉంటాడు మంచి ఐడియా జన అని చెప్పి మహాలక్ష్మి అంటుంది లాస్ట్ ఇయర్ కూడా ఇంట్లోనే ఓలి సంబరాలు జరిగాయి గుర్తుందా అని మహాలక్ష్మి అంటూ ఉంటే అయితే రేపు హోలీ సంబరాలు ఇంట్లోనే జరగబోతున్నాయి అన్నమాట మిథునను కూడా పిలువు పిన్ని అని చెప్పి గౌతమ్ అంటాడు మిథునెందుకు అని చెప్పి రామ్ అంటాడు వస్తేలే రామ్ పర్వాలేదు రానివ్వు మిథును కూడా హోలీ సెలబ్రేషన్ కి రమ్మందాము తన బర్త్డేకి వెళ్ళాం కదా తను కూడా ఓలీ సంబరాలకు రమ్మంటే ఎంజాయ్ చేస్తుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే సరే పిన్ని మీ ఇష్టం అని రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు పిన్ని వెంటనే మిథునకు ఫోన్ చెయ్యి అని చెప్పి గౌతమ్ అంటాడు ఫోన్ చేస్తుందిలే గౌతమ్ ఎందుకు అంత అని చెప్పి జనార్దన్ అంటాడు తను వేరే ప్రోగ్రామ్స్ ఏమైనా ఫిక్స్ చేసుకుంటుందేమో నన్ను బాబాయ్ అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు మిథునకి ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నా రేపు హోలీ సెలబ్రేషన్కి ఇక్కడే ఇక్కడికే వస్తుందని మహాలక్ష్మి మిధునకు ఫోన్ చేస్తుంది ఇక మిధున ఫోన్ లిప్ చేసి హలో ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మిని ఎలా ఉన్నావు మీదన అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఐఎమ్ ఫైన్ అని చెప్పి మిథున చెప్తుంది రేపు ఇంట్లో హోలీ సంబరాలు జరుగుతున్నాయి కూడా తప్పకుండా రావాలి యూఎస్లో వీటన్నిటినీ మిస్ అయి ఉంటావు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది యూనివర్సిటీలో ఇండియన్స్ అందరం ఓలి సంబరాలు చేసుకునే వాళ్ళం మిస్ కాలేదు అని మిథున చెప్తూ ఉంటే సరే మిథున రేపు ఇంట్లో జరిగి ఓలీ సంబరాలు చూద్దు గానీరా అని మహాలక్ష్మి చెప్పడంతో సరే అని చెప్పి మీదన అంటుంది ఇక మరోవైపు సీత ఆలోచిస్తూ రామ్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది లాస్ట్ ఇయర్ హోలీ సంబరాల్లో రామ్ సీత ఎంజాయ్ చేసిన విధానాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది అప్పుడు రేవతి కిరణ్లో వచ్చి ఏంటి సీత ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు మహాలక్ష్మి అత్తయ్య రేపు హోలీ సంబరాలు జరుపుతున్నారంట రమ్మని ఫోన్ చేసింది అని చెప్పి చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి గారు నిన్ను ఓలి సంబరాలకు రమ్మన్నారా అని కిరణ్ అంటూ ఉంటే ఆవిడ రమ్మంది మిదును అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది మిథునైనా సీతైనా నువ్వే కదా రేపు ఓలీ సంబరాలకు వెళ్ళి మహాలక్ష్మితో ఒకట ఆట ఆడుకో అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది లాస్ట్ ఇయర్ ఓలీ సంబరాల్లో మామ ఎంత బాగా ఎంజాయ్ చేశామో ఆ విషయాలు ఇప్పటికీ కూడా కళ్ళ ముందు మెదలాడుతూనే ఉన్నాయి నిద్రలాగా ఆ ఇంటికి వెళ్ళిన మామకి దగ్గర అవ్వలేను కదా అదే విషయం బాధగా ఉంది అని సీత చెప్తూ ఉంటుంది హోలీ పండగలో రంగులు అన్నట్టు జీవితాల్లో కూడా ఎన్నెన్నో మార్పులు కదిపింది అని చెప్పి సీత ఆలోచిస్తూ ఉంటుంది ఇక మరోవైపు గౌతమ్ కూడా రూమ్కి వెళ్తాడు ఆడపిల్ల పేరు పెట్టుకుని ఆస్తిని కొట్టేస్తారా త్వరలో కూడా ఎంతో కొంత ఆస్తిని సొంతం చేయించుకోవాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక గౌతమ్ రూమ్లోకి వెళ్ళి మిథున బర్త్డే రోజు గౌతమ్ ఇచ్చిన కేక్ను తినకుండా రామ్ ఇచ్చిన కేక్ తినటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంట రాముగాడు మిథునితో తిరుగుతున్నాడు మిథున కూడా పై ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది రేపు ఓలీ సంబరాల్లో ఆ సీత లేదు కాబట్టి రామ్ మిథునినే సీత అనుకుంటున్నాడు కాబట్టి ఇద్దరు దగ్గర అవుతారేమో రేపు ఓలీ సంబరాల్లో అందరూ కూడా ఎవరు పనుల్లో వాళ్ళు రంగులు పూసుకుంటూ అడావిడి మీద ఉంటారు ఆ టైంలో రామ్ గడిని వేసేస్తే బాగుంటుంది రామ్ వేసేస్తే ఈ ఇంట్లో అడ్డనేదే ఉండదు ఏదో ఒకరోజు తప్పకుండా మహాలక్ష్మి కొడుకునని అందరికీ తెలిసిపోతుంది ఆ రోజు ఆస్తి అంత సొంతమవుతుంది ఈ ఆస్తి అంత అవుతుంది అని గౌతమ్ పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు కత్తి తీసుకుని వచ్చి కత్తిని చూసుకుంటూ ఒరే రామ్ రేపు ఓలీ పండగలో నువ్వు చావబోతున్నావురా వేసే పోతున్నానని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు నీ చావు చేతుల్లోనే రాసిపెట్టుంది అని మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు రేవతి కిరణ్లో సీతను షాపింగ్కి తీసుకెళ్తారు బట్టలు వద్దన్న అనవసరంగా బట్టలు కొనిచ్చారు పిన్ని అని సీత అంటూ ఉంటుంది రేపు ఓలీ సెలబ్రేషన్స్కి వెళ్తున్నావు కదా సీత అందుకే కొనిచ్చామని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది అక్కడ ముఖర్జీ బాబాయి సుశీల పిన్ని కావాల్సినవన్నీ ఇస్తున్నారు పిన్ని అని చెప్పి సీత చెప్తూ ఉంటే పర్వాలేదులే సీత ఇవి కూడా సంతోషం కోసమే తీసుకో అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటాడు ఇక అప్పుడే రామ్ వస్తూ ఉంటాడు రామ్ను చూసి సీత రామ్ అమ్మ వస్తున్నాడు ఈ ఈ గెటప్లో చూసాడనుకో మిథునను కాదు సీతనని మామకు తెలిసిపోతుంది అలా వెళ్ళి దాక్కుంటానని చెప్పి సీత చెప్తుంది సీత వెళ్ళి చాటుగా దాక్కుంటుంది రామ్ ఖారాప్ చేసి రేవతి కిరణ్ దగ్గరకు వచ్చి కిరణ్ గారు ఎలా ఉన్నారు రేవతి అయితే ఎలా ఉన్నారని చెప్పి అడుగుతూ ఉంటాడు బాగానే ఉన్నాం రామ్ అని చెప్పి చెప్తూ ఉంటారు షాపింగ్కి వచ్చారా పిన్ని రేపు ఓలీ పండుగ కదా అని రామ్ అంటూ ఉంటే అవును రామ్ నువ్వు కూడా షాపింగ్కి వచ్చావా అందరికీ బట్టలు కొంటున్నావా సీత కూడా కొంటున్నావా అని కిరణ్ అడుగుతూ ఉంటారు సీత గురించి కాస్త ఆలోచించి రామ్ సీత ఏ తప్పు చేయలేదు అని చెప్పి రేవతి కిరణ్లో అంటూ ఉంటారు సీత ఏ తప్పు చేయకపోతే అది నిరూపించుకోవాలి కదా అత్తయ్య అని చెప్పి రామ్ అంటాడు సీత ఆ ప్రయత్నంలోనే ఉంది అని చెప్పి కిరణ్ చెప్తూ ఉంటాడు ఇప్పుడు మహాలక్ష్మి వదిన మాటే కాకుండా అందరి గురించి కూడా ఆలోచించి రామ్ అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది అందరి గురించి ఆలోచిస్తున్న అత్తయ్య రేపు ఓలీ పండుగలో గిరిబాబాయ్ అర్చన పిన్ని పేరు మీద ఆస్తి రాస్తున్నానని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు వాళ్ళ పేరు మీద ఇప్పుడు ఆస్తి ఎందుకు రామ్ అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది గిరిబాబాయ్కి అర్చన పిన్నికి సొంత ఆస్తి అంటూ లేదని చెప్పి సొంత ఇన్కమ్ లేదని చెప్పి బాధపడుతున్నారు అందుకే షేర్స్లో నుంచి కొన్ని షేర్స్ ఇస్తున్నానని రామ్ చెప్తూ ఉంటాడు వాళ్ళ గురించే కాకుండా సీత గురించి కూడా ఆలోచించు సీత మంచమ్మాయని కిరణ్ చెప్తూ ఉంటే సీత గురించి సీతే ఆలోచించాలి సీత చిన్న తప్పు చేయలేదు పిన్ని విషయంలో పెద్ద తప్పు చేసిందని చెప్పి రామ్ అంటాడు సరే అత్తయ్య కాస్త పనుంది వెళ్తాను అని రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక సీత బయటికి వస్తుంది రామ్ ఇంకా కూడా మహాలక్ష్మి వదిన మాటలే వింటున్నాడు అని చెప్పి రేవతి సీతకు చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి అత్తయ్య రామామ చేతులు అలానే కట్టిపడేసింది కదా అని చెప్పి సీత అంటూ ఉంటుంది సీత రేపు అర్చన వదనికి గిరి అన్నయ్యకు రామ్ షేర్స్ కొన్ని ఇస్తున్నాడంట అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది రామామను అమాయకుడిని చేసి మహాలక్ష్మి అత్తయ్య ఈ స్కెచ్ వేసినట్టుంది కాస్త ఛాన్స్ దొరికినా కూడా మహాలక్ష్మి అత్తయ్య ప్లాన్ని తిప్పికొడతాను గిరి మామయ్యకు అర్చన అత్తయ్యకు కొన్ని సేర్స్ కూడా ఇవ్వకుండా చేస్తానని చెప్పి సీత చెప్తుంది ఇక మహాలక్ష్మి వాళ్ళ ఇంట్లో హోలీ పండుగ కోసం అన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటారు ఈ హోలీ పండుగ ఆస్తి తీసుకొచ్చి పెడుతుందండి అని చెప్పి అర్చన గిరికి చెప్తూ ఉంటే అవును హోలీ పండుగ పూర్తవగానే రామ్ ఆస్తి అన్నాడు కదా అని చెప్పి గిరి అంటూ ఉంటాడు ఇక రామ్ మాత్రం లాస్ట్ ఇయర్ ఓలీ సంబరాల్లో సీత ఉన్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు ఈ సంవత్సరం సీత లేదు అని బాధపడుతూ ఉంటాడు లాస్ట్ ఇయర్ లాగానే ఈ సంవత్సరం హోలీ సంబరాలు కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారండి అని చెప్పి వచ్చిన గెస్ట్లు అందరూ మహాలక్ష్మికి చెప్తూ ఉంటారు ఈ సంవత్సరం హోలీ సంబరాల్లో ఇంకో గెస్ట్ కూడా రాబోతున్నారని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది మహా ఇక ఓలి సంబరాలు మొదలు పెడదామా అని జనార్దన్ అంటూ ఉంటాడు మిథునని రమ్మని చెప్పాం కదా జనా మిథునం వస్తుందేమో కనుక్కుంటానని చెప్పి మహాలక్ష్మి అంటుంది వెంటనే మిథునకు ఫోన్ చేయి మహా అని చెప్పి జనార్దన్ చెప్తాడు ఇక మహాలక్ష్మి మిథునకు ఫోన్ చేస్తూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి